డాక్టర్ కావాలనేది ఆమె కల. దాన్ని నిజం చేసుకునేందుకు నిరంతరం శ్రమించింది. ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే కావడంతో ప్రభుత్వ బడుల్లో ప్రాథమిక విద్య, గురుకులంలో కళాశాల విద్య పూర్తి చేసింది. అనంతరం లక్ష్యం కోసం నిరంతర సాధన చేసింది. ఫలితంగా నీట్ 2025 ఫలితాల్లో జాతీయ స్థాయిలో 376 మార్కులు, ఎస్టీ కేటగిరీలో 4979 ర్యాంకుతో మహావీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో సీటు సాధించింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీల్లో అరుదైన ఆంద్ తెగలో MBBS seat సాధించిన తొలి యువతిగా రికార్డు నెలకొల్పింది. ఆంద్ తెగకు చెందిన ఈ యువతి పేరు శివానంద. ఆదిలాబాద్ జిల్లా దస్నాపూర్ స్వస్థలం. జవాదే పూజ, రామేశ్వర్ దంపతుల మూడో సంతానం. సామాన్య వ్యవసాయ కుటుంబం. స్థానిక సర్కారు బడిలో 5వ తరగతి చదివిన ఈ విద్యార్థిని ఇంద్రవెల్లి ప్రభుత్వ వసతి గృహంలో 10వ తరగతి, ఇచ్చోడ గురుకులంలో బైపీసీ పూర్తి చేసింది. ఇంటర్ చదివేటప్పుడు జిల్లా వ్యాప్తంగా విద్యార్థుల ప్రతిభ ఆధారంగా ఎంపిక చేసే స్టార్ బ్యాచ్కి ఎంపికైంది. ఈ శిక్షణతో వైద్య విద్యలో ప్రవేశానికి నీట్ పరీక్ష రాసి సీటు సాధించింది. అడవిని ఆనుకుని వ్యవసాయమే ఆధారంగా జీవించే ఆదివాసీల్లో అరుదైన ఆంద్ తెగ ఈ అమ్మాయిది. వారి జనాభా కూడా తక్కువే. అయితే ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకుని నీట్లో సీటు సంపాదించడం అంత సులువేం కాదు. అందుకే తనలాంటి ఆదివాసీ తెగల విద్యార్థులకు ప్రేరణగా నిలుస్తోంది శివానంద. గురువుల సలహాలు సూచనలతో డాక్టర్ కావాలని నిర్ణయించుకున్నట్లు చెబుతోంది మన్యం మాణిక్యం.
నేను చిన్నప్పటి నుంచే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. ఈ చొడా అక్కడ నుంచి స్టార్ 50 ఎగ్జామ్ రాసి ఆదిలాబాద్లో first year, second year complete చేసేసాను. అక్కడ టీచర్స్ నాకు చాలా మోటివేట్ చేసిండ్రు. నీట్ ఎంబీబీఎస్ ఎట్లుంటుందో, దాంట్లో ఎంత హెల్ప్ చేయొచ్చో అంతా మంచిగా చెప్పిండ్రు. అప్పుడే నాకు డాక్టర్ అవ్వాలి అని కోరుకున్నాను నేను. ఎందుకంటే మనకి ఏదైనా ప్రాబ్లం అయితే ఫస్ట్ మనం దేవుణ్ణి కోరుకుంటాం. ఆ తర్వాత మనకు ఏదైనా ఇట్లా ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికే వెళ్తాం, వాళ్ళని దేవుళ్ళ ట్రీట్ చేస్తాం. అది చూసి అంతా అర్థం చేసుకొని నాకు డాక్టర్ అవ్వాలి, నేను ఖచ్చితంగా అమ్మ నాన్నని ఒక స్థాయికి తీసుకెళ్ళాలని నేను గోల్ పెట్టుకున్నాను.
ఏ సమస్య వచ్చినా దేవుళ్లని మొక్కలని ప్రార్థించే వీరు అంతే సమానంగా ప్రాణాలు కాపాడే వైద్యుణ్ణి చూస్తారు. ఆ తెగలో చదువుకున్నవారే అరుదు. అందులోనూ డాక్టర్లు అసలే లేరు. అందుకే తాను వైద్యురాలిని కావాలనుకున్నానని చెబుతోంది విద్యార్థిని.
2025లో నేను నీట్ ఎగ్జామ్ కరీంనగర్లో రాశాను. నాకు సెకండ్ ఫేజ్లో మహావీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో సీట్ వచ్చింది. ఆ తర్వాత నేను చాలా హ్యాపీ అయ్యాను. మా నాన్న, అమ్మ నాన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఆంధ్ర ఎస్టీలో ఎప్పటివరకు ఎవరు డాక్టర్ కాలేదు. అయితే ఫస్ట్ టైం నేను కావాలని కోరుకున్నాను, ఎందుకంటే ఇది నా గోల్. మా జాతి కోసం నేను ఇది చేస్తాను. ఇప్పటివరకు మా జాతి అంటే అసలు ఎక్కడ తెలియదు. ఆందంటే మీరు ఆందా అని అంటారు. చదువుకున్న వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, అసలు తెలియని వాళ్ళు కూడా చదువుకుంటే ఏదో స్థాయికి అందించవచ్చు. అట్లనే నేను కూడా చదివి మంచి స్థాయిని అందించి మా జాతిని, మా ఎస్టీ కేటగిరీని మంచి స్థాయికి తీసుకెళ్తాను, అందరి ముందుకు తీసుకొస్తాను, నాకు అయినంత సహాయం చేస్తాను.
తల్లిదండ్రులది సాధారణ వ్యవసాయ కుటుంబం కావడంతో కళాశాల ఫీజుల కోసం ఉట్నూరు ఐటీడీఏ తరపున అధికారులు 50,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఆమె ప్రతిభ ఏజెన్సీ పిల్లల్లో ప్రేరణగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చదువుకు ప్రత్యామ్నాయం లేదని, ఆదివాసీ గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన జరగాలంటే ప్రభుత్వాలు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆదివాసీ పెద్దలు కోరుతున్నారు.
ఆదివాసీ తెగలలో ఆంద్ తెగ అనేది బాగా వెనుకబడిన తెగ ఆదిలాబాద్ జిల్లాలో. వీళ్ళ నుంచి మొట్టమొదటిసారిగా మెడిసిన్ సీట్ సాధించిన అమ్మాయి, వాళ్ళ కమ్యూనిటీలో కాకుండా ఆదివాసీ కమ్యూనిటీ కూడా ఒక అమ్మాయి అయి ఉండి ర్యాంక్ సాధించి సీట్ సంపాదించడం మిగతా ఆదివాసీ తెగలకు చాలా ఇన్స్పిరేషన్. ఎవరైతే మేము ఈ మారుమూల గ్రామంలో చదివి మెడిసిన్ చేయలేము, లేకుంటే ఉన్నత చదువు చదవలేము అనే వాళ్ళందరికీ కూడా ఈ అమ్మాయి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. భవిష్యత్తులో ఈ గిరిజన ప్రాంతంలోనే మళ్ళీ గవర్నమెంట్ జాబ్ చేసి సర్వీస్ చేయాలి. ఇప్పటికీ కూడా డాక్టర్లు రావడానికి ఆదివాసీ గిరిజన ప్రాంతాలలో రావడానికి ఎవరు ఇష్టపడట్లేదు. కనీసం ఇక ముందు నుంచి ఇలాంటి అమ్మాయిలు ఆదివాసీ తెగల నుంచి డాక్టర్లు వచ్చినట్టయితే భవిష్యత్తులో మాకు డాక్టర్ల యొక్క కొరత కూడా తీరినట్టు అవుతుంది.
ఎడ్యుకేషన్ డెవలప్ అయ్యే వరకు సమాజం డెవలప్ కాదు. నా మెయిన్ ఉద్దేశం ఇది. కనీసం మనలకు చంద్రగ్రహణము సూర్యగ్రహణం అనేది కూడా అర్థం కొందరికి అర్థమే అవుతలేదు. ఈరోజు కూడా భూకంపాలు అనేది కూడా అర్థమవుతలేదు. ఒకవేళ చదువుకుంటే అవన్నీ వాళ్ళకి అర్థమవుతాయి. అందుకే యాక్చువల్గా మా ట్రైబల్ వెల్ఫేర్ చూసి చెప్తున్నాను, బిడ్డ ఎంబీబీఎస్కి వచ్చిందంటే ఎడ్యుకేషనే కదా, రేపు డాక్టర్ అయితే ఎడ్యుకేషనే కదా. కాబట్టి అందరు చదువుకోవాలని నా కోరిక.
అటవీ ప్రాంత ఆవాసంలో జన్మించిన శివానంద చదువుకు ప్రాధాన్యత ఇచ్చింది. తన చదువు తనకే కాదు, జాతికి ప్రయోజనకరంగా నిలవాలని ఆకాంక్షించి ఎంబీబీఎస్ సాధించింది. భవిష్యత్తులో ఏజెన్సీ ప్రజలకు సేవ చేయడమే లక్ష్యమంటోంది శివానంద.
ఆదివాసీల ఆవాసం అంటే అటవీ ప్రాంతం.
అది ఎన్నో ఔషధ మొక్కలకు నిలయం. అలాంటి అటవీ ప్రాంతంలో ఓ అల్లోపతి మొక్క మొలిచింది. ఆ మొక్కనే శివానంద. అభినందనీయమే కదా. కెమెరామెన్ కిరణ్తో మణి, ఈటీవీ న్యూస్, ఆదిలాబాద్.